ఇవాళ కొత్త స్టాక్ వచ్చింది మేడం.
ఓకే, బాగుందండి.
క్వాంటిటీగా తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇస్తాం మేడం.
ఓకే
మీకు ఇప్పుడు ఎన్ని బాగా రన్నింగ్ ఉన్నాయి. వీటిలో కలర్స్, డిజైన్స్, మోడల్స్ చాలా వచ్చినాయి దీనిలో. నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములోడి గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ ఎవరైనా మీ మా షాప్కి రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, షాప్ సండే ఉంటుందా సార్?
సండే ఈ సండే తీయట్లేదు మేడం, ఎందుకంటే కొద్ది ఫంక్షన్ వల్ల తీయట్లేదు రెండు సండేస్.
ఓకే, ఈ రెండు సండేస్ ఉండవా?
తీయ మేడం.
ఓకే, సరే సార్. ఈరోజు కలెక్షన్ ఏముంది?
ఈ రోజు కలెక్షన్ లో మంచి మంచి ఐటమ్స్, కొత్త ఐటమ్స్ తెప్పించాం మేడం. ఈ రోజు చూపెట్టింది first Varanasi organza silk,
Okay,
మంచి class range item madam.
Varanasi organza silks. Okay, బాగుందండి.
Rich పళ్ళు వస్తుంది మేడం. ఇది రిచ్ పళ్ళు వచ్చి శారీ టోటల్ గా డిజిటల్ ఆర్గంజా పట్టు వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
బాగుంది.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి.
బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ ఏమో స్పెషల్ వస్తుందండి.
అవునా? ఓకే.
బ్లౌజ్ కి వచ్చి మగ్గం బ్లౌజ్ వస్తుందండి. చూపిస్తాను. శారీ మొత్తం వచ్చి ఇలా మగ్గం బ్లౌజ్ ఇస్తాడు, సిల్వర్ వస్తుంది మేడం. మీకు ఇవన్నీ పద్నాలుగు వందలు పదిహేను వందలు క్వాలిటీస్ మేడం, తక్కువ రకం క్వాలిటీ కాదండి. ఇవన్నీ పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయల క్వాలిటీలు.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ ఆఫర్ మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Only eight fifty rupees. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇవి కలర్స్ అండి.
కలర్స్ డిజైన్స్ ఇస్తాను మేడం, చూడండి
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ వస్తుంది.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
బాగుంది. కలర్ అయితే డిఫరెంట్ గా ఉంది, పేస్టల్ షేడ్. అన్ని అలాగే ఉన్నాయి, క్లాసిక్ కలర్స్.
దేనికి దానికి అద్భుతాలు ఉన్నాయి మేడం.
అవును, బాగుంది ఇది కూడా. ఈ కవర్ నుంచి బయటకు వస్తే ఇంకా బాగుంటది. ఇది కూడా మంచి కలర్. ఎంత అన్నారు sir cost?
Eight fifty madam కేవలం.
Eight fifty only. Okay, ఇది బ్లౌజ్. వీటిలో మనకి ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ డిజైన్స్ మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసిన కొరియర్ అయినా చేస్తారు. లేదు నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి.
వచ్చింది కవర్ బ్లౌజ్ చూపిస్తాను.
ఇవన్నీ కూడా colours designs only eight fifty rupees అండి. వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక కలర్.
సో ఇవన్నీ కలర్స్ అండి, ఇవన్నీ రెడీ స్టాక్ అండి. ఎవరు ఫస్ట్ ఇస్తారు స్టాక్ మాత్రం చాలా చాలా లిమిటెడ్గా ఉందండి.
ఓకే,
ఫస్ట్ ఆర్డర్ ఇచ్చే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తామండి.
నెక్స్ట్ ఏం కలెక్షన్ సార్?
నెక్స్ట్ ఇప్పుడు చూపెట్టాను చాలా స్పెషల్ ఐటమ్ అండి. మీకు ఇప్పుడు ఎన్ని బాగా రన్నింగ్ ఉన్నాయి. వీటిలో కలర్స్, డిజైన్స్, మోడల్స్ చాలా వచ్చినాయి. దీనిలో సెకండ్ కలర్ అండి, ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
ఓకే
డిజైన్స్ కూడా మారుతూనే ఉన్నాయి మేడం.
ఓకే, వీటిలో డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నాయండి. డోలా సిల్క్ శారీస్.
డోలా సిల్క్ ఉన్నాయి, టసర్ ఉన్నాయి, చెక్స్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే,
ఇది కూడా డోలా సిల్క్ అండి.
డోలా సిల్క్ లోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. ఇది బాందిని డిజైన్ డోలాలో.
ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇవన్నీ స్పెషల్ రేంజ్కి ఇస్తాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు? ఎంత sir?
ఏ శారీ అయినా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఇస్తాం madam.
Three eighty five rupees only.
చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉందో.
ఓకే, ఇలా డబుల్ బోర్డర్ వస్తాయి. ఇలా కూడా ఉంది grey colour sari.
Three eighty five.
Three eighty five rupees only అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా డిజైన్స్. సింగిల్ కోసం అయితే షాప్కి రావద్దండి, ఆన్లైన్లో బుక్ చేసుకోండి. షాప్కి వచ్చే వాళ్ళు బల్క్ కోసం వస్తూ ఉంటారు కాబట్టి సింగిల్ వాళ్ళకి చూపించడం కొంచెం కష్టం అవుతుంది. మీరు ఆన్లైన్లో అయితే బుక్ చేసుకోవచ్చు సింగిల్ శారీ. ఇలా అన్నమాట. త్రీ
ఇంకా ముగ్ధా పట్టు కూడా ఇచ్చాడండి.
ముగ్గా పట్టు
లేని
అన్ని కూడా డిజైన్స్.
కలంకారీ అండి అన్ని.
ఏ శారీ అయినా three eighty five.
Three eighty five pure dola eight hundred rupees sari same range ఇచ్చాడు. త్రీ ఎయిటీ ఫైవ్ ఇస్తాడు. Linen sari heavy response sari అండి, లిమిటెడ్ స్టాక్ అండి. సో ముందు ఎవరు వస్తారో వాళ్ళకి ఈ ఐటమ్స్ అన్ని లభ్యం అవుతాయండి.
ఓకే,
చూడండి
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇంకా ఉన్నాయా సార్ ఇవి?
ఇంకా ఇవి వస్తాయి ఒక design
Okay,
three eighty five.
Next ఏం saris sir?
Designer Uppada పట్టు saris madam.
Designer Uppada. Okay,
Function wear item madam, super item madam, కల్కలాడే item madam.
బాగుంది.
Only eight hundred nine hundred rupees qualities madam. మన ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం four ninety nine madam.
Four ninety nine rupees only. బాగుందండి.
క్వాలిటీ అనేది చాలా హై క్వాలిటీ అండి. బ్లౌజ్ అండి, ఫోటో తీసుకుంటాం.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి సార్?
కలర్ డిజైన్స్ చాలా వస్తాయి, మోడల్స్ వస్తాయి మరి ఇవి చూడండి.
ఫోర్ నైన్టీ నైనా?
నూట వచ్చారా
ఓకే.
కలర్ డిజైన్స్ కొత్త కొత్తగా వచ్చినాయండి. మ్యారేజ్ సీజన్కి ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ అండి. మళ్ళీ ఈ రేంజ్ అనేది రావండి మన దగ్గర.
ఓకే.
ఫైనల్ ఆఫర్ ఇది, ఆఖరి వీడియో అండి దీన్ని. మళ్ళీ ఈ ఐటమ్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి అనమాట.
ఓకే.
అప్రాక్సిమేట్లీ ఇప్పుడు మన దగ్గర ఒక hundred saris, fifty saris, hundred saris పైన ఉంటాయి.
ఉప్పాడనా సార్ ఇవి? శారీస్ ఉప్పాడ, ఉప్పాడ పట్టు four ninety nine.
ఇది అన్ని ఉప్పాడ పట్టు మేడం, Four ninety nine.
Okay.
అన్ని శారీస్కి బార్డర్స్ వస్తాయి మేడం.
చిన్న బార్డర్ వస్తుంది.
సో ఓపెన్ శారీ ఇంకో కలర్ అండి.
ఓకే, గాజు అన్న షేడ్ అండి ఇది. ఇది వచ్చి స్కై బ్లూ లైట్ కలర్.
పక్కన. ఓకే ఓకే పర్లా.
ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. Only four ninety nine rupees. ఇట్లా ఇంకా కలర్స్ ఉన్నాయండి, మంచి కలర్స్. షాప్ని అయితే విజిట్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. త్వరగా వీడియో వస్తుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ ఆన్లో పెట్టుకుంటే మంచి శారీస్ని రీజనబుల్ కాస్ట్లో మంచి ఆఫర్స్ని మిస్ అవ్వకుండా ఉంటారు.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఫాస్ట్ రిప్లై ఇస్తే ఈ ఐటమ్ ఉంటాయండి, ఎందుకంటే ఇవన్నీ మాకు ఫాస్ట్ మూవ్మెంట్ ఐటమ్స్, సరుకు అసలు ఉండట్లా.
ఓకే
సో ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఈ శారీస్ అందుతాయండి.
ఓకే
ఇవన్నీ డిజైన్స్ మేడం. ఏ శారీ తీసుకుంటే కేవలం అంటే కేవలం four ninety nine.
okay. Next ఏ శారీ సార్?
ఈ ఐటమ్ చూడండి, చాలా స్పెషల్ ఐటమ్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి ప్యూర్ మగ్గం బ్లౌజ్ అండి.
ఓకే,
మంచి క్వాలిటీ మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుంటుందో. అవి లుక్ అండి.
బాగుంది. పీకాక్ డిజైన్ తో వచ్చింది, చాలా బాగుంది. హ్యాండ్స్ కి ఇలా కట్ వర్క్ వచ్చి స్టోన్స్ బీడ్స్ వచ్చాయి.
మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఓకే,
మంచి ఛాన్స్ రేట్లో కూడా ఇస్తామండి.
ఎంత సార్ ఇప్పుడు ఇది?
ఇవి లాస్ట్ మనం సెవెన్ హండ్రెడ్కి అమ్మామండి, బట్ ఇప్పుడు రేట్స్ ఇంకా కొద్దిగా తక్కువలో వచ్చింది ఈ వారం. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకుంటే కేవలం సిక్స్ హండ్రెడ్కి ఇస్తాం madam.
ఓకే, only six hundred rupees. బాగుందండి, మగ్గం వర్క్ లాగా వచ్చింది మొత్తం అంత మగ్గం వర్క్. ఇవి కలర్స్ టోటల్ గా only six hundred.
ఈ colours. Yes madam.
ఏం శారీ సార్ ఇది?
Pure designer saris madam.
హుహు.
ఇవన్నీ టై అండ్ డై ప్రింట్ వచ్చి బ్లౌజ్ వరకు వస్తుంది మేడం. ఇది కూడా
హ్మ్. ఓకే.
ఇవన్నీ మనకి స్పెషల్ రేంజ్లో వచ్చినాయి మేడం. ఇవి కూడా ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీ ఇలా అమ్మిన ఐటమ్ మేడం.
హుహు. ఎంత సార్? హ్మ్.
ఇప్పుడు మనకి ఇవి స్పెషల్ రేట్లో ఇచ్చేది.
ఓకే.
ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
హ్మ్. పదకొండు వందలకి మూడు చీరలు. ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
ఈ కలర్స్ డిజైన్స్ అండి. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందల మూడు మేడం.
హ్మ్. ఓకే. ఇవేం శారీ సార్?
ఇది చూపెట్టిన ఇది మంచి మేడం.
హ్మ్.
ఇవన్నీ designer saris madam. Plain sari వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
okay. హ్మ్.
ఇవన్నీ మనం నాలుగు యాభై ఐదు వందలు అమ్మిన క్వాలిటీస్ అండి.
ఓకే.
ఇప్పుడు వచ్చే మన స్పెషల్ రేంజ్ మేడం.
హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి నాలుగు.
పదకొండు వందలకి నాలుగు చీరలు.
Yes madam.
Okay. వీటిలో ఇంకా కలర్స్ ఇవన్నీ.
సెట్ సెట్గా తీసుకుంటే టూ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
ఓకే. సెట్ వైస్ తీసుకునే వాళ్ళకి టూ ఫిఫ్టీకే వస్తుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. కలర్స్ కూడా లైట్ అండ్ డార్క్ షార్ట్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. టెన్ శారీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి శారీ వచ్చేసి ఒక్కొక్క శారీ టూ ఫిఫ్టీకే వస్తుంది.
Yes madam.
Next ఏం శారీస్ సార్?
Pure georgette saris madam. చాలా class item madam.
Okay.
Wedding collection item madam.
బాగుంది.
Sari మొత్తం వీవింగ్స్ అండి, నేత అండి ఇది. ఇవన్నీ పదహారు వందలు పదిహేడు వందల రూపాయల క్వాలిటీలు అండి.
ఓకే.
ఇవి కూడా మనం స్పెషల్ ఆఫర్స్లో తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తాం madam.
ఎంత sir? Seven fifty rupees only.
ఈ బ్లౌజ్ మేడం జార్జెట్ది.
Blouse అది జార్జెట్. ఓకే. వీటిలో కలర్స్ వస్తాయా?
కలర్స్ చూపిస్తాను మేడం. ఇది వచ్చి second colour madam, third colour, fourth colour,
Okay.
fifth colour, sixth colour, seventh colour, eight colour, total nine ten colours వస్తాయి.
ఓకే.
క్వాంటిటీగా తీసుకునే వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇస్తాం madam.
Okay.
Pure original linen qualities. ఇది వచ్చి పళ్ళు వచ్చి Sari blouse కూడా చాలా చక్కగా ఇచ్చాడు మేడం.
Okay.
ఇవి మన దగ్గర లిమిటెడ్ స్టాక్ వచ్చింది.
Blouse.
ఇది వరకు మనం వెయ్యికి ఐదు ఇచ్చాం మేడం.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం ఐదు వందలు మూడు ఇస్తాం మేడం.
ఐదు వందలకి మూడు.
త్రీ కలర్స్ వస్తాయి madam.
ఓకే. Three colours only.
Yes madam,
ఈ త్రీ కలర్స్ వస్తాయండి. ఐదు వందలకి మూడు. ఈ మూడు చీరలు ఐదు వందలు.
yes madam, yes madam.
Next collection sir.
ఇవన్నీ లెహంగా సెట్స్ అండి.
ఓకే.
మనం ఇవన్నీ పదహారు పదిహేడు వందలు ఇచ్చిన ఐటమ్స్ మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం.
జిమ్మిచూలో మనకి వర్క్ వస్తుంది.
లెహంగా సెట్స్ ఇది.
బాగుంది. వర్క్ కూడా చాలా బాగుంది.
కొన్ని ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నామండి. ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Thirteen ninety nine rupees only. Okay.
వీటిలో మన దగ్గర కలర్స్, డిజైన్స్, మోడల్స్ మారుతాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చి స్పేస్ సిల్క్ లో వచ్చిందండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంటుందో స్పేస్ సిల్క్ లైన్.
బాగుంటది. స్పేస్ చాలా లైట్ వెయిట్ ఉంటదండి, బాగా మంచి షైనింగ్ ఉంటది అండ్ డిజైన్ కూడా బాగుంది. దీనికి వచ్చేసి దుప్పటా కూడా స్పేస్ సిల్క్ లోనే వస్తుంది, కట్ వర్క్ తో వస్తుంది. ఇది ఓని.
వీటిలో అమ్మా దీనిలో కలర్స్ అమ్మా.
దీనికి బ్లౌజ్ ఉంటుంది కదా?
బ్లౌజ్ ఇదిగోండి మేడం.
బ్లౌజ్ సేమ్.
కలర్స్ ఎక్కడ ఉన్నాయి కదా?
ఓకే, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా వస్తాయి మేడం, చూపిస్తాను మీకు.
ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
సేమ్ అన్ని ఒకటే cost madam, thirteen ninety nine madam.
Thirteen ninety Okay.
మీకు మీకు ఇంకా the model చూపిస్తాను చూడండి. ఇది థర్టీన్ నైన్టీ నైన్, ఇది కూడా థర్టీన్ నైన్టీ నైన్.
ఇలా ఉంటదండి, పిక్ లో లాగా ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది.
చూడొచ్చు థర్టీన్ నైన్టీ నైన్ లో.
ఓకే.
ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ చాలా బాగుంటుంది. సో మీకు చూపిస్తాను. హిప్ బెల్ట్ వస్తుంది. ఇవి ఇప్పుడు స్పేస్ సిల్క్ లో చూపించిన దానిలో కలర్స్ అండి.
అవును, స్పేస్ సిల్క్ లో కలర్స్ ఇవి. ఇది ఒక కలర్.
పైతాన్ స్టైల్. ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం thirteen ninety nine madam.
Okay, next collection.
ఇవన్నీ కంచి పట్టు శారీస్ అండి. ఏ రోజుకు ఆ రోజు న్యూ డిజైన్స్ అనేది బాగా వస్తున్నాయి మేడం.
అవును.
ఇవాళ కొత్త స్టాక్ వచ్చింది మేడం.
ఓకే, బాగుందండి. మంచి గోల్డ్ కలర్,
సరే వచ్చి ఈ శారీ ఇలా వస్తుంది మొత్తం చీర.
మ్యాంగో డిజైన్ తో వస్తుంది అండ్ బార్డర్ వచ్చి మెరూన్ షేడ్ లో ఉంటుంది.
అన్ని రెండు వేల ఐదు వందల ఐటమ్స్ అనేది మనం ప్రతిసారి ఒకటే రేంజ్ మెయింటైన్ చేసామండి.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
ఏవైనా తీసుకుంటాం, కేవలం అంటే కేవలం నైన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Triple nine only.
Triple nine.
Okay.
Colour designs అనేది చాలా వచ్చినాయి మేడం. ఇది మాత్రం ఇంకా హైలైట్ ఉంది, చాలా హైలైట్.
ఇవి కలర్స్ డిజైన్స్ అండి. పట్టు కలెక్షన్ చాలా బాగుంటది Nirmala silks లో. ఖచ్చితంగా విజిట్ చేయండి. రీజనబుల్ కాస్ట్ లో అండి, త్రిబుల్ నైన్ రూపీస్ కే వస్తున్నాయి. ఇది వచ్చి grey colour, big border. Next ఇది ఒక శారీ, ఇది కాపర్ బోర్డర్ వచ్చింది. పింక్.
కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి. ప్రతి ఒక్కటి చూపిస్తాను.
ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి. ఇంకా ఇంకొక కలర్.
ఇంకా డిజైన్స్ వస్తాయండి. ఇంకా డిజైన్స్ అండి.
ఓకే, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇది ఇంకా చాలా చాలా టాప్. డిజైన్స్ అండి ఫుల్గా వస్తాయి అన్నమాట.
ఓకే.
చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే.
ఇంకా లాస్ట్ ఒక స్పెషల్ డిజైన్ ఉంది.
గ్రే కలర్ బాగుంది. Only triple nine.
Triple.